Hi friends, welcome to our channel. మరో కొత్త జాబ్స్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఫస్ట్ జాబ్ వచ్చేసరికి NABARD నుంచి వచ్చింది ఫ్రెండ్స్. NABARD అంటే National Bank for Agriculture and Rural Development, Mumbai. ఒప్పంద ప్రాతిపదికన యంగ్ ప్రొఫెషనల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుకుంటుంది. మనకి పోస్టులు వచ్చేసరికి టోటల్ పోస్టులు వచ్చేసరికి నలభై నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి క్వాలిఫికేషన్ వచ్చేసరికి సంబంధిత విభాగాల్లో డిగ్రీ, పీజీతో పాటు పని అనుభవం ఉండాలి. మనకి వయసు వచ్చేసరికి నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నవంబర్ ఒకటి రెండు వేల నాలుగు మధ్య జన్మించిన వారు అర్హులు ఫ్రెండ్స్. శాలరీ వచ్చేసరికి సెవెంటీ థౌజండ్ వస్తుంది. మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి ట్వెల్త్ ఫ్రెండ్స్. అండ్ ఫీజు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఉంటుంది దరఖాస్తు ఫీజు. మనకి ఎంపిక వచ్చేసరికి ఎలా తీసుకుంటారు అంటే విద్యా విద్యార్హతలతో సాధించిన మెరిట్ లిస్టు, ఇంటర్వ్యూలతో తీసుకుంటారు. జస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్, NABARD డాట్ ఆర్గనైజేషన్లోకి వెళ్ళి, ఓకేనా. మన సెకండ్ జాబ్ వచ్చేసరికి friends, national couns National Council of Educational Research and Training training ఈ దీంట్లో friends New Delhi Group A, Group B, Group C విభాగాల్లో నూట డెబ్బై పోస్టులు నాన్ అకాడమిక్ పోస్టులు భర్తీకి దరఖాస్తులు కోరుకుంటుంది. గ్రూప్ ఏ వచ్చేసరికి తొమ్మిది పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రూప్ బి వచ్చేసరికి ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. గ్రూప్ సి వచ్చేసరికి వన్ థర్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి పోస్ట్ అనుసరించి పదవ తరగతి, ఇంటర్మీడియట్ సంబంధిత విభాగాల్లో డిగ్రీ, పీజీతో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలి ఫ్రెండ్స్. మనకి ఎలా తీసుకుంటారంటే పోస్టుల ప్రకారం రాత పరీక్షలు, స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూలతో తీసుకుంటారు. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి మనకి గ్రూప్ ఏ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్, గ్రూప్ బి వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్, గ్రూప్ సి వచ్చేసరికి థౌజండ్ రూపీస్ ఫ్రెండ్స్. మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి sixteen one two thousand twenty six. Website వచ్చేసి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన న్యూ జాబ్ వచ్చేసరికి Indian oil friends. Indian ఆయిల్లో Indian Oil Corporation Limited five nought one apprentice ఖాళీల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. మనకి ఈ విభాగాల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి వేకెన్సీస్ అనేవి, ఓకేనా. మీకు దేనికి సంబంధించిందో ఒకసారి చూసుకోండి. అర్హత వచ్చేసరికి సంబంధిత విభాగాల్లో పదో తరగతి, ఐటీఐ, డిగ్రీ ఉండాలి ఫ్రెండ్స్. మనకి ఏజ్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి thirty one twelve two thousand twenty five నాటికి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ సంవత్సరాల మధ్య ఉండాలి ఫ్రెండ్స్. ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ వచ్చేసరికి జనవరి ట్వెల్త్. మనకి ఎలా తీసుకుంటారు అంటే రాత పరీక్ష, ఇంటర్వ్యూలతో తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. మన అనదర్ జాబ్ వచ్చేసరికి last job friends, Telangana State Road Transport Corporation supervisor పోస్టులు పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుకుంటుంది. మనకి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి వచ్చేసరికి ఎయిటీ ఫోర్ పోస్టులు ఉన్నాయి.
మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి వచ్చేసరికి మనకి వన్ వన్ ఫోర్ పోస్టులు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి పోస్టులను అనుసరించి సంబంధిత అనుభ విభాగంలో డిప్లొమా, డిగ్రీ ఉండాలి ఫ్రెండ్స్. మనకి వయసు వచ్చేసరికి July one two thousand twenty five నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి మనకి. ఎస్సీ ఎస్టీకి ఈడబ్ల్యూఎస్కి ఐదేళ్ళు అండ్ ఈఎస్ఎంలో ఎంకు మూడేళ్ళు గరిష్ట వయసుతో సడలింపు ఉంటుంది మనకి. మనకి శాలరీ వచ్చేసరికి twenty seven thousand eighty rupees నుంచి eighty one thousand four hundred rupees ఉంది మనకి. ఈ బిట్వీన్ ఉంటుంది శాలరీ. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి నార్మల్ వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఎస్సీ ఎస్టీలు వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది ఫ్రెండ్స్. ఆన్లైన్ దరఖాస్తులు వచ్చేసరికి మనకి డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఇరవై వరకు సేకరిస్తుంది. అండ్ ఎంపిక వచ్చేసరికి రాత పరీక్షతోనే తీసుకుంటారు, నార్మల్ ఎగ్జామ్ పెట్టి తీసుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ మనకి ఈరోజు లేటెస్ట్ జాబ్స్ వచ్చేసరికి. మీకు ఈ జాబ్స్లో ఏ జాబ్ నచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలా వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.